ఎన్టీఆర్ జిల్లా తిరువూరు. నా దగ్గర రెడ్ బుక్ ఉన్నది. స్వామిదాసు, నిన్ను క్షమిస్తున్నా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వేరు, తిరువూరు నియోజకవర్గం వేరు. ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి గెలిచాక సేవా కార్యక్రమాలు డబ్బు ఖర్చు పెట్టడం ఆపేస్తారు. కానీ కొలకపూడి అలా కాదు. చదువుకునే పేద పిల్లలకు ల్యాప్టాప్లు ఇవ్వడం, పేద పిల్లలు పదవ తరగతి కానీ నీట్ కానీ అత్యధిక మార్కులు సాధించిన వాళ్లకు ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం ఒక్క కొలికపూడికే సొంతం. సొంత నిధులు వెచ్చించి అభివృద్ధి పనులు చేయటం కొలికపూడి స్టైల్. తిరువూరు టౌన్లోని మధిరా రోడ్డు ఆర్సీఎం చర్చి ప్రాంగణంలో తిరువూరు చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో అఖండ మెజారిటీతో సాధించిన mla కొలికపూడి శ్రీనివాసరావు మాధవి దంపతులకు దళితుల ఆధ్వర్యంలో పౌర సన్మానం నిర్వహించారు. తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, మహిళలందరూ అర్ధరాత్రి వరకు నిలబడి ఓట్లు వేసిన అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Y C P party incharge Swamidas election అయిపోనివ్వండి, కొలికపూడి శ్రీనివాసరావు సంగతి చూద్దాం అన్నాడట. నేను స్వామిదాసులాగా మాట్లాడను. స్వామిదాసు, నిన్ను క్షమిస్తున్నాను. నేను గృహప్రవేశం చేసిన రోజు వాళ్ళ సురేష్ అనేవాడు గొడవ చేశారు. స్వామిదాస్ ప్రచార రథం నా ఇంటి ముందు ఉన్న పందిరిని గుద్ది వెళ్ళింది. మధురా రోడ్డును విశాలం చేసి అభివృద్ధి చేస్తాను. డివైడర్ కట్టి రోడ్డుకు ఇరువైపులా షాపులు కట్టించి ఇరవై మందిని సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఇచ్చి ఆదుకుంటాను. ఆ ఐదు లక్షలు నాకు ఇవ్వవలసిన పని లేదు. మీరు ఇంకొక ఇరవై మందికి సహాయం చేయండి. ఈ కార్యక్రమంలో
మహేష్ గారు అన్న మాట ఏంటంటే, మదర్ రోడ్డుని విశాలం చేసి అభివృద్ధి చేసి ఒక డివైడర్ పెట్టి ఆ రోడ్డుని అభివృద్ధి చేసిన తర్వాత అటువైపు ఇటువైపు ఉన్న వాళ్ళు షాపులు కూడా కట్టుకొని చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు అంటారు. మదర్ రోడ్డులో ఉన్న నిరుద్యోగ యువకులందరికీ ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఒక ఇరవై మంది చదువుకున్న వాళ్ళు, జీవితంలో ఏదన్నా సాధించాలని కష్టపడటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు, ఏదైనా ఒక వ్యాపారం చేయాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఏం చేస్తారో డీటెయిల్డ్గా మీ ఆలోచనలన్నీ ఒక పేపర్ మీద పెట్టి నా దగ్గరికి తీసుకురండి. ఇరవై మందికి ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇస్తాను.
ఇరవై మందికి ఒక్కొక్కళ్ళకి ఐదు లక్షలు ఇస్తా. రెండు సంవత్సరాల తర్వాత ఈ ఇరవై మంది ఆ ఐదు లక్షలు రెండు సంవత్సరాల తర్వాత నెలకు వెయ్యి రూపాయల చొప్పున తిరిగి నాకు చెల్లించొద్దు, అప్పుడు ఇంకొక ఇరవై మందికి ఇద్దాం. సో ఆ కోటి రూపాయల్ని ఇరవై మందికి ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్చేంజ్ చేస్తూ వెళ్దాం. దానికి సంబంధించి నా దగ్గర పూర్తి ప్రణాళిక ఉంది. ఇప్పటికే నేను ప్రచార సమయంలోనే నాకు, కిరణ్, అలాగనే మామిడి శరత్, ఇలా కొంతమంది మీకు చెప్పాను కదా, మీరేదైనా బిజినెస్ పెట్టండి, నేను.
Please subscribe RAHULNEWS.